నువ్వు తెచ్చే వస్త్రాలతో అలంకరించిన దేవుడికి ఉత్సవం జరిగింది మా తమ్ముడు నరసింహారెడ్డి తెగువతో బ్రిటిష్ వాళ్ళ వల్ల ఆగిపోయిన ఈ ఉత్సవాలు మళ్లీ మొదలయ్యాయి ఈ సంబరాలు ఏ ఆటంకం లేకుండా ఘనంగా జరగాలి జరగండి పన్ను ఏందవకరాజు జాతర జరుగుతున్నదే ఈ పోటీల కోసం అన్నట్టు ఏర్పాట్లు జరిగాయి అందరూ ఈ పోటీలు చూడడానికే వచ్చారు ఇప్పుడు జరగదంటే ఎట్ట జాతర జరిపిస్తుంది ఎవరు నరసింహారెడ్డి ఈ ఏర్పాట్లు మనకు భాగం ఉందిగా అయినా నరసింహారెడ్డి అంటారు అది సరే పోటీలో నెగ్గేదేవారు నరసింహారెడ్డి అంటున్నారు మనం గెలిస్తే పోటీలు న్యాయంగా జరిపించిన వాడిని బంగారు కట్టి అంటాడు ఎవడు గెలిచిన వాడి భజన చేసే పోటీలు జరగాల బసిరెడ్డి జరగాలి అక్కడ మన వాడ్ని చూడ పశువులకి పగరున్న శాలానికి ఎక్కించే వంతు ఇక నరసింహారెడ్డి కాదు ఆ నరసింహ స్వామి దిగొచ్చిన పోటీలు చేరక గుల్రెడ్డి మందు కొంచెం ఎక్కువ కలపరా ఈ పోటీనే కాదు జాతరే జరగకూడదు లక్ష్మి నిన్నే ఎవరిని వెతుకుతున్నావు వీడు ముందు కలపడం మనోళ్ళు చూశారు కాబట్టి నిజం తెలిసింది సరే జరిగిందేదో జరిగింది ఏమీ అవ్వలేదు కదా చెప్పండి అవ్వలేదు కదా ఆవుకరాజు కూడా మన తోటి పాలెగాడే వదిలేంటయ్యా వెళ్ళండి వాళ్ళ రెండు కుటుంబాలకి తరతరాల నుండి పడదు తెలిసిందే కదా వెళ్ళండి ఇక్కడ అతను అక్కడే పాలేగాడు కాదు అరవై ఒక్క మంది పాలేగాళ్ళు ఉన్నాం వాళ్ళ ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు సంబరం అందరిది బసిరెడ్డి తప్పు చేస్తే ప్రజలైనా ఒకటే రాజు అయినా ఒకటే ఆ ఒక రాజు క్షమాపణ చెప్పాలి చెప్పాల్సిందేగాడు మాత్రం ఇప్పుడు ఔకురాజు తప్పే చేసి ఉండొచ్చు కానీ అతను డెబ్బై గ్రామాలకు పాలకుడు ఇతనికి నా మీద ద్వేషం ఉందన్నది నిజం ఆ ద్వేషమే ఈ దారుణానికి కారణం అన్నది నిజం కానీ తనకు తన ప్రజల మీద ప్రేమ ఉంది ఆ ప్రజల్ని చేసిన మంచిది గుర్తుంచుకుని అతన్ని మన్నిచించేద్దాం నువ్వు నాలో మంచిని చూసినా నాకు నచ్చదు కాదు ఆత్మాభిమానం నర్సింహారెడ్డి నాకు ఓ రోజు వస్తుంది నర్సింహారెడ్డి ఆ రోజు క్షమాపణ అడిగే స్థానంలో నువ్వు ఉంటావు క్షమించే స్థానంలో ఈ మట్టిలో పౌరుషం ఉంది అది నీలో ఉంది నాలోనూ ఉంది నీ పౌరుషాన్ని ద్వేషం కోసం కాదు దేశం కోసం చూపించు అప్పుడు నీ ముందు తల ఉంచుకోవడమే కాదు తల తెంచుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉంది